శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ వాల్మీకి రచించినటువంటి రామాయణాన్ని గురించి మనం తెలుసుకుందాం. యుగ యుగాలుగా తరతరాలుగా మనం రామాయణాన్ని వింటూనే ఉన్నాం, రామ మందిరాలను దర్శిస్తూనే ఉన్నాం. రామచంద్రుని యొక్క దూత అయినటువంటి హనుమంతుని గురించి మనం తెలుసుకుంటూనే ఉన్నాం. అన్ని ప్రాంతాల్లో హనుమంతుని యొక్క విగ్రహాలను ఏర్పరచుకుంటున్నాం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేతని హనుమంతుని స్మరించినంటనే మన యొక్క బుద్ధి కానీ, బలం కానీ, ఆరోగ్యం కానీ, అలాగే వాక్పటిమ కానీ ఇవన్నీ కూడా ప్రసాదించమని భగవంతుడిని మనం కోరుకుంటాం, తప్పులేదు. సనాతన ధర్మంలో ఎంతోమంది మహర్షులు వారు దర్శించినటువంటి ఎన్నో విషయాలను మనకు వేదాల ద్వారా, శాస్త్రాల ద్వారా, పురాణాల ద్వారా, ఇతిహాసాల ద్వారా అందించారు. వాటిల్లో ఒకటి ఈ యొక్క రామాయణం. రామాయణాన్ని వాల్మీకి మహర్షి 7 కాండలుగా రాశారు. అనగా బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, sundarakanda, యుద్ధకాండ, ఉత్తరకాండ. 7 కాండలలో 24,000 శ్లోకాలతో రచించారు. ఒక్కొక్క శ్లోకం వింటూ ఉంటే సంస్కృతంలో రచించినప్పటికీ ఎంతోమంది మహానుభావులు మనకు సరళమైనటువంటి పద్ధతిలో అర్థమయ్యేదానికి teluguలో కూడా మనకు అందించినటువంటి మహనీయులు ఎంతోమంది ఉన్నారు. వారందరికీ నమస్కారం. రామాయణాన్ని మనసు పెట్టి వింటే ఎవరు చెప్పినా దాంట్లో ఒక కొత్తదనం కనిపిస్తుందండి. అసలు రామాయణం అంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు త్రేతాయుగంలో ఈ భూమి మీద నరుడిగా అవతరించి సత్యాన్ని, ధర్మాన్ని పాటిస్తూ మనకు ఏ విధంగా మన జీవితాన్ని నడుపుకోవాలి అనేటటువంటి ఒక మార్గాన్ని, ఒక దిశానిర్దేశం చేసినటువంటి మహానుభావుడు రామచంద్రమూర్తి. రాముడు నడిచినటువంటి దారినే అయ్యనం రామాయణం అంటే రాముడు నడిచినటువంటి దారి. కాబట్టి ఈరోజు కూడా మనం శ్రీరామనవమి పండుగను ఎంతో వేడుకగా జరుపుకుంటున్నాం. రాముని యొక్క గుణాల్లో కొన్ని అయినా కూడా మనకు ఆచరింప చేసుకుంటూ వాటిని ఆకళింపు చేసుకుంటూ ఆ ప్రకారం మనం నడుచుకోవాలని కూడా ప్రయత్నం చేస్తుంటాం. ఇందులో భాగంగా రామాయణాన్ని నాకు తెలిసినంత వరకు వాల్మీకి మహర్షి రచించినటువంటి రామాయణంలోని కొన్ని శ్లోకాలను, వాటిలోని అర్థాలను మన జీవితంలో ఏ విధంగా అన్వయించుకోవాలనేటటువంటి విధానాన్ని తెలియజేయాలనేటటువంటి తపనతో ఈ యొక్క కార్యాన్ని పూనుకున్నాను. ఆ సీతాలక్ష్మణ హనుమ యొక్క ఆశీస్సులతో పరిపూర్ణంగా నేను మీకు ఈ యొక్క విషయాలను అందించాలనే తపనతోనే ఈ యొక్క చిన్ని ప్రయత్నం. మీరందరూ కూడా శ్రద్ధగా విని ఆచరించి ఆశీర్వదిస్తారని ఆశిస్తూ, తపస్వాధ్యాయ నిరతం తపస్వీం వాగ్విదాంబరం నారద పరిప్రపచ్చ వాల్మీకి మునిపుంగవం అనేటటువంటి శ్లోకంతో రామాయణం ప్రారంభమవుతుంది బాలకాండలో. ఒకనాడు వాల్మీకి మహర్షి తన ఆశ్రమంలో కూర్చుని ఉంటే దేవర్షి అయినటువంటి నారదుడు, త్రిలోక సంచారి అంటారు, ఆయన ముల్లోకాల్లో తిరుగుతూ ఉంటాడు నారాయణ నారాయణ అంటూ. వారు ఆ యొక్క ఆశ్రమానికి రావడం జరిగింది. అక్కడ వాల్మీకి మహర్షి ఆయనకు ఉచితాసనాన్ని కూర్చోబెట్టి ఆయనకు చేయాల్సినటువంటి సపర్యలన్నీ కూడా చేసి, అయ్యా నాకు సందేహం ఉన్నది, ఆ సందేహం తీరుస్తారా అని అడిగారు. ఆ సందేహం ఏంటి అని నారదులు వారు అడిగినప్పుడు, మీరు అన్ని లోకాలు చూశారు కదా, ఏ లోకంలో అయినా కూడా ధర్మజ్ఞుడు, కృతజ్ఞుడు, విద్వాంసుడు, సచ్చరిత్రుడు, సత్యవంతుడు, తేజోవంతుడు, గుణవంతుడు, సదా ప్రియదర్శనుడు, జితక్రోధుడు, ఆర్తత్రాణపరాయణుడు అయినటువంటి గుణాలు కలిగిన మహానుభావుడు ఎవరన్నా మీకు దర్శనమిచ్చారా అని నేను అడిగాడు. అప్పుడు నారదుల వారు అన్నారు, అయ్యా, ఈ యొక్క త్రేతాయుగంలో దశరథ మహారాజు గారి యొక్క కుమారుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తికి మీరు అడిగినటువంటి లక్షణాలన్నీ కలిగినటువంటి మహానుభావుడయ్యా ఆయన అంటూ వారు ఏం చెప్పారంటే, వేద వేదాంగాల యొక్క తత్వాన్ని గ్రహించినటువంటి వాడు, ధనుర్వేదంలో నిష్ణాతుడైనటువంటి వాడు, గాంభీర్యంలో సముద్రమంతటి వాడు, ధైర్యంలో హిమోత్పర్వతం అంతటి వాడు, పరాక్రమంలో శ్రీ మహావిష్ణువుతో సమానమైనటువంటి వాడు, ప్రియదర్శనంలో చంద్రుని లాంటివాడు, దానంలో కుబేరుడు లాంటివాడు, సత్యవాక్ పరిపాలనలో అపర ధర్మదేవత అయినటువంటి వాడు అయిన శ్రీరామచంద్రమూర్తి దశరథ మహారాజు యొక్క కుమారుడుగా జన్మించాడయ్యా. ఆ దశరథ రాజు కుమారుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తికి మీరు అడిగినటువంటి లక్షణాలన్నీ ఉన్నాయి అని అన్నప్పుడు సాక్షాత్తు నారాయణుడే ఈ యొక్క రూపంలో మనకు జ్ఞాన ప్రబోధ చేయడానికి వచ్చాడు, ఆయన ఒక దారిని చూపడానికి వచ్చాడు అనేటటువంటి ఆనందంతో వాల్మీకి సంతోషపడ్డారు. తర్వాత వాల్మీకి తను దశరథ మహారాజు గారు పుత్రకామేష్టి యాగం చేయగా తద్వారా కలిగినటువంటి సంతానమైనటువంటి శ్రీరాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు వీరి నలుగురు యొక్క నడవడికను గూర్చి అప్పటి నుంచి సీతమ్మవారి అపహరణ అనగా రావణాసురుడు సీతమ్మవారిని తీసుకువెళ్ళిపోయి ఆ సందర్భంలో లంకకు వెళ్ళి వానరుల యొక్క సహాయంతో ఆ లంకలోనికి ప్రవేశించి రావణాసురుడితో యుద్ధం చేసి రావణుణ్ణి గెలిచి సీతమ్మవారిని వెనక్కు తీసుకొచ్చి పుష్ప విమానంలో అయోధ్యకు చేరేంతటి వరకు జరిగినటువంటి కథనంతటిని కూడా తన కళ్ళ ముందు ఒక కథారూపంలో కనపడుతూ వెళుతుంటే వ్రాసినటువంటి మహానుభావుడు ఎవరు అని అంటే శ్రీ వాల్మీకి మహర్షి. కళ్ళ కట్టినట్టుగా కళ్ళ ముందు కనపడుతున్న దాన్ని జరిగినది జరిగినట్లుగా యథాతథంగా ఆ రామాయణ రూపంలో మనకు అందించినటువంటి వాడు మహర్షి అయినటువంటి శ్రీమద్ వాల్మీకి. ఆ వాల్మీకి వారు రచించినటువంటి రామాయణంలో సుందరకాండ అనేటటువంటిది చాలా విశిష్టమైనది. సుందరకాండ అంటే సీత అపహరణం పిదప సీతమ్మ వారిని వెతుక్కుంటూ రామచంద్రుడు, లక్ష్మణస్వామి ఆ యొక్క కిష్కిందలో వస్తూ ఉంటే, కిష్కింద ప్రాంతానికి వస్తున్నప్పుడు ఋష్యమూక పర్వతం మీద కూర్చున్నటువంటి సుగ్రీవుడు తన అన్నైనటువంటి వాలి ఎవరో ఇరువురిని తనను సంహరించడం కోసం పంపాడు అనేటటువంటి ఆదుర్దాతో ఉన్నప్పుడు ఆయన మంత్రి అయినటువంటి ఆంజనేయ స్వామి వారు, అయ్యా మీరు కలత చెందవద్దు, నేను వారి ఇరువురి దగ్గరికి వెళ్ళి వారు ఎవరో కనుక్కొని వస్తాను అని చెప్పి ఆయన అనుమతి తీసుకుని ఒక బ్రాహ్మణుడి రూపంలో రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి వద్దకు వచ్చాడు. వచ్చి, అయ్యా మీరు దేవర్షుల, రాజర్షుల లేక ఋషుల అని అడిగాడు. మిమ్మల్ని చూస్తేనేమో ఆ దేవతల యొక్క అంశం మీలో కనపడుతున్నది, అలాగే రాజర్షుల అని అంటే మీ యొక్క దేహదారుఢ్యము, ఆ విల్లంబులు ధరించినటువంటి తీరు చూస్తే మీరు రాజుల్లాగా కనిపిస్తున్నారు. మరి జటలు కట్టినటువంటి కేశాలతో నారచీరలు ధరించి మీరు మహర్షుల్లాగా కూడా కనపడుతున్నారయ్యా, ఇంతకు మీరు ఎవరు స్వామి అని చెప్పి అడుగుతూ తాను అక్కడ ఉన్నటువంటి ఋష్యముఖ పర్వతం మీద సుగ్రీవుని అనేటటువంటి మా రాజుగారు ఉన్నారు, ఆయన ధర్మస్వరూపుడు, ధర్మానికి కట్టుబడి ఉండేటటువంటి వాడు, ఆయన దగ్గర నేను సచివుణ్ణి అంటే మంత్రిని, నా పేరు హనుమ అని పరిచయం చేసుకున్నప్పుడు ఆంజనేయ స్వామి వారి యొక్క మాట తీరు, స్పష్టత వాటిని గూర్చి రామచంద్రమూర్తి అలాగే ఆలకించాడండి. మాట మాట్లాడేటప్పుడు అది మధురంగా ఉండాలి, ప్రియంగా ఉండాలి, హితంగా ఉండాలి, ధర్మంగా ఉండాలి, సత్యమై ఉండాలి. కాబట్టి ఆ లక్షణాలన్నీ కలిగినటువంటి వాక్పటిమ కలిగిన హనుమ మాట్లాడిన తీరును చూసి ఆనందంతో లక్ష్మణస్వామి వైపు తిరిగి రామచంద్రమూర్తి ఏమన్నాడంటే, లక్ష్మణ, ఇలాంటి దూత కానీ ఉన్నట్లయితే, ఇలాంటి సచివుడు కానీ ఉన్నట్లయితే ఆ రాజుకు కొరవలేదయ్యా. ఎందుకనంటే చక్కగా మాట్లాడుతున్నాడు, మాట్లాడే తీరులోనే ఆకట్టుకుంటున్నదయ్యా మనస్సు అననని ఆ హనుమతో అన్నాడు. మేము దశరథ మహారాజు యొక్క కుమారులము, నా పేరు శ్రీరామచంద్రుడు, నా తమ్ముడు లక్ష్మణస్వామి అని అన్నప్పుడు, అయ్యా మీరు రాక కారణం ఏంటి అంటే, మేము పర్ణశాలలో ఉంటున్నాము, మేము లేని సమయం చూసి ఎవరో సీతమ్మ వారిని అపహరించారు, నా భార్య పేరు సీత, ఆమెను వెతుక్కుంటూ వస్తున్నాము అని రాముడు చెప్పాడు. ఆ రాముడు చెప్పినప్పుడు, అయ్యా ఇదేలాగా సుగ్రీవుని యొక్క భార్యను వాలి తన అధీనంలో ఉంచుకున్నాడు, రాజ్యంలోంచి తరిమేశాడు, అన్యాయంగా ప్రవర్తిస్తున్నాడు. కాబట్టి మీకు సుగ్రీవుడికి మైత్రి ఏర్పాటు చేస్తాను, ఆ వాలిని మీరు అదుపులో ఉంచినట్లయితే సుగ్రీవుడు కూడా మీకు సీతమ్మను వెతికి పెట్టడంలో పరిపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తాడు అని చెప్పిన మహానుభావుడు హనుమ. కిష్కింధకాండ చివరిలో జరుగుతుంది ఈ విషయం. అప్పుడు అలాగే అంటే ఇరువురిని కూడా తన భుజాలపై కూర్చోబెట్టుకుని హనుమ తన రూపంతో యథారూపంతో సుగ్రీవుని చెంతకు తీసుకుని వెళ్ళి అక్కడ ఎండు పుల్లలను, యజ్ఞద్రవ్యాల లాంటి ఉపయోగించేటటువంటి సమిధలను పేర్చి అగ్నిని ఏర్పాటు చేసి అగ్ని సమక్షంలో సుగ్రీవుడికి రామచంద్రమూర్తికి ఇరువురికి కూడా మైత్రిని ఏర్పాటు చేసినటువంటి మహనీయుడు స్వామి హనుమ. ఇక్కడ నుంచి sundarakanda ప్రారంభమవుతుంది. ఈ సుందరకాండలో ఎన్నో విశేషాలు, ఎన్నో విశేషాలు మనం తెలుసుకోవాల్సినటువంటివి చాలా ఉన్నాయి. కాబట్టి రాబోయేటటువంటి ఎపిసోడ్లో ఆ విషయాలన్నీ కూడా మీ ముందుంచడానికి ప్రయత్నం చేస్తాను. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాం గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.